Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీ కుటుంబాలకి శాంతి, సమాధానము, నెమ్మది అనుగ్రహింపబడును గాక. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మరి సంక్రాంతి, ఈ యొక్క సంక్రాంతి పండగని మరి రాష్ట్ర వ్యాప్తంగాను ప్రపంచవ్యాప్తంగాను జరుపుకుంటారా అంటే, మరి ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవటము చాలా కష్టం. ఎందుకంటే మన యొక్క భారతదేశములో, ఇండియాలో మాత్రమే ఈ యొక్క సంక్రాంతి పండక్కి ప్రాధాన్యత ఇస్తారు. అలాగనే మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కూడా నీతిమంతులని జ్ఞాపము చేసుకోవటము అది వారికి ఆశీర్వాదకరము, వారిని వారు చేసిన ఆ కార్యాలని తలపోసుకోవాలి అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ కూడా సామెతల గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనములో రాయబడి ఉంది. అంటే ముఖ్యముగా పూర్వీకులని జ్ఞాపము చేసుకోవటానికి ఈరోజు ఈ యొక్క సంక్రాంతి అనే ఆ యొక్క పండగ దేనికయ్యా అంటే చనిపోయిన వారిని గుర్తుకు తెచ్చుకోవటానికి, వారి యొక్క చేసిన ఆ కార్యములు తలపోసుకోవటానికి, వారికి ఏ పదార్థాలు ఇష్టమో ఆ పదార్థాలు వారి యొక్క ఫోటో దగ్గర ఉంచి, మరి డ్రింకు తాగేవాడైతే డ్రింకు పెడతారు. మరి వారు ఏ ఆహారమును, ఎలాంటి రుచికరమైన పదార్థాలు కోరతారో అవన్నీ కూడా వారి యొక్క ఫోటో దగ్గర ఉంచి, వృద్ధులైతే ముసలి వాళ్ళు, బాగా ముసలి వాళ్ళు అయితే వారికి పంచలు పెడతారు. ఇంకా కొంచెం వయసులోనే కాలములో వెళ్ళిన వాళ్ళైతే వారికి షర్టు ప్యాంటు రెండు వారి దగ్గర ఉంచుతారు. ఇంకా మూఢ ఆచారాల్లో ఒకవేళ టెక్నాలజీ పెరక్క ముందు వెళ్ళిన వాళ్ళైతేనేమో ఆ లింగీలు, ఇంకా రకరకాలుగా ఇలాగ వర్ణించుకుంటూ పోతే వారి యొక్క పదార్థాలు, వారు ఏమి బోధిస్తారో ఆ పదార్థాలు ఆ ఫోటో దగ్గర ఉంచుతారు. వారు తినలేరు అని తెలుసు, అవి వాటిని తీసుకోలేరు అని తెలుసు. కానీ ఏంటంటే వారిని గుర్తుకు తెచ్చుకోవటం, వారిని తలపోసుకోవటం. అంటే ఈ సంక్రాంతికి, పోయిన సంక్రాంతి రోజు ఎంతమంది కుటుంబాలలో విషాదం ఉన్నదో, ఎన్ని కుటుంబాలు దుఃఖములో ఉన్నాయో, అందరూ మనస్ఫూర్తిగా ఆ యొక్క పండగని జరుపుకుంటున్నారా, జరుపుకోగలుగుతున్నారా అంటే ఎంతమంది కుటుంబాలలో విషాదం ఉన్నదో, ఎంతమంది కుటుంబాలు ఆవేదనలో, ఆందోళనలో ఉన్నవో తెలియదు. ఎంతమంది మరి ఆహారము లేక, మరి జరుపుకోలేక, వస్త్రాలు కూడా తీసుకోలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో. కానీ ఈరోజు ఈ యొక్క సందేశము లేక ఈ యొక్క కౌంటర్ ఎవరికై అంటే ఈ రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు, కరుణాకర సుగుణ, ఇంకా ఎందరైతే మూఢ ఆచారాలలో ఇంకను అజ్ఞానమనే అంధకారమనే చీకటిలో ఉన్నారో వీరి కనులు తెరవబడటానికి, వెలిగించబడటానికి భగవంతుడు ఎలాగ ఉన్నాడో, ఆ మహోన్నతుడు ఎలాగ మనుషుల్ని ప్రేమించాడో, ఆ భగవంతుని యొక్క ప్రేమని మీకు తెలియపరచాలని ఈరోజు చనిపోయిన వ్యక్తిని గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు ఈ సంక్రాంతి పండగ రోజున. కానీ ప్రసంగి గ్రంథము మరి 12వ అధ్యాయము 7వ వచనములో, మన్నైనది వెనకటి వలె భూమికి చేరును, కానీ దాన్ని ఆత్మను దయచేసిన దేవుని వద్దకి చేరుతుంది.
పూర్వీకులు చనిపోయిన వారిని తలపోసుకుంటున్నారు, మంచిదే. వారు బ్రతికి ఉన్నప్పుడు ఒక గ్లాసుడు నీళ్లు కూడా ఇయ్యలేరు. ఆఖరికి కొందరు, అందరు కాదు కొందరు అంటారు, వీరు ఎప్పుడు పోతారు అని ఎదురు చూసేవాళ్ళు లేకపోలేదు. కానీ ఈరోజు ఈ యొక్క సంక్రాంతి పండగని పెద్దలని, అంటే ఇండియాలో మరి హైందువులుగా, హిందువులుగా, మేము హిందువులమి అది ఇది అని చెప్పుకునేవారు అందరూ కూడా, అందరికీ ఈ యొక్క ఈ పండగే అన్నిటికంటే చాలా పెద్ద పండగ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనుషులు చనిపోకుండా ఇల్లు ఏది కూడా లేదు. గనుక ఈరోజు ఈ యొక్క సంక్రాంతి రోజు, ఈ యొక్క పండగ రోజు, పండగ అని మీరు పూర్వీకులని జ్ఞాపకం చేసుకోవటానికే ఈ యొక్క క్రియ, వారికి ఏది ఇష్టమో అవన్నీ వారి యొక్క ఫోటో దగ్గర ఉంచి వారి యొక్క ఆశ తీర్చాలని, వారు బ్రతికున్నప్పుడు వారి యొక్క గుక్కడు గొంతులో సన్నీళ్ళు పోసిన వాళ్ళు కూడా మరి వారికి అందించలేని వారు కూడా ఉన్నవారిని మనం చూస్తాం. వారి వారి యొక్క చరిత్రలు పంచుకుంటే బ్రతికుండగానే తల్లిదండ్రుల్ని ఏదిచ్చుకొని తిన్నారని, మరి వారు బతికుండగానే వారి యొక్క ఉసురు పోసుకున్నారని రకరకాల భాషలతో మాట్లాడుతూ ఉంటారు. అయితే నా పాయింట్ ఏంటంటే, పూర్వీకులని జ్ఞాపకం చేసుకోవటం మంచిదే, కానీ అందరూ కూడా పూర్వీకులు ఎక్కడికి వెళ్ళారు, పూర్వీకులు ఏ స్థానంలో ఉన్నారు, అసలుకి ఎవరికైనా ఒక వ్యక్తి చనిపోయాడు అని ఎలా చెప్తున్నాము, ఫలాని ఆమె చనిపోయిందట, ఆ పదములోనే ఉన్న అర్థాన్ని మర్చిపోయి ఈరోజు ఏం చేస్తున్నారు అంటే, ఏదో కాలం గడిచిపోతుంది, అన్నట్లుగా కాలముతో రాజీ పడిపోయి బ్రతుకుతూ ఉన్నారు. కాలముతో రాజీ పడి బ్రతుకుతూ ఉన్నవారు కలరు. మరి ఈరోజు ఎన్నో సంక్రాంతులు పోతున్నాయి, ఎన్నెన్నో మానవుల చేత కల్పింపబడిన పండగలు, మానవుని చేత నిర్మింపబడిన పండగలు, మానవుని చేత కల్పితం కలిగిన పండగలన్నీ కూడా తరిగిపోయాయి. కానీ జీవితాల్లో ఏమన్నా మార్పు ఉన్నదా? ఏమండి, చనిపోయిన వారు చనిపోతున్నారని నీవే చెబుతున్నావు, కానీ ఆ మాటలో ఉన్న పరమార్థాన్ని మర్చిపోయి, ఆ అర్థాన్ని, దాని భావనను మర్చిపోయి నీ యొక్క జీవిత విలువేందో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అందుకే అంటాడు, పాపాదస్సి మరణం ప్రయాతి, పాపాదస్సి నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు పురుగు జావదు అన్నది హారియోక్తి. మానవ జాతి మనుషులందరూ కూడా పాపమనే దాస్యమనే కాడి కింద బంధింపబడిన వారే. పరిశుద్ధ గ్రంథమైన రోమాపత్రిక 3వ అధ్యాయము మరి 11వ వచనములో, నీతిమంతుడు ఒకడు లేడు, అందరూ పాపమనే దాస్యమనే కాడి కింద ఉన్నవారే అని సాక్ష్యం ఇవ్వబడి ఉంది. ఈరోజు మరి మనము ఎన్నో పండగలని, మానవుల చేత కల్పింపబడిన పండగలన్నీ కూడా తరిగిపోతున్నాయి. మీ జీవితాల్లో ఏమన్నా మార్పు ఉన్నదా? మరి చనిపోయిన వారు చనిపోయాడు అని మీరే చెప్తున్నారు. ఆ మాటలో ఉన్న ఆ పరమార్థాన్ని, దాని యొక్క భావనని, దాని యొక్క అర్థాన్ని మర్చిపోయి కాలముతో రాజీ అయ్యి, కాలముతో సమానమయ్యి బ్రతుకుతూ ఉన్నారు. ఈరోజు మీరు ఈ యొక్క సంక్రాంతి పండగ అని జరుపుకుంటున్న వారందరూ కూడా గమనించండి, చనిపోతున్నారని మీరే చెబుతున్నారు, ఆ మాటలో ఉన్న పరమార్థాన్ని మర్చిపోతున్నారు. కానీ వారికి ఇష్టం వచ్చినవన్నీ కూడా ఆ యొక్క ఫోటో దగ్గర ఉంచి మరి వాళ్ళు తినలేరు అని తెలుసు, వాళ్ళు రారు అని తెలుసు. అయినప్పటికీ వారి మీద ఉన్న మమకారము, ప్రేమ ఏం చెప్తుంది, ఏం చేస్తుంది అంటే, వారికి కావాల్సినవన్నీ కూడా అక్కడ సమకూర్చి ఉంచడం జరుగుతుంది. కానీ నీతిమంతుల్ని జ్ఞాపకము చేసుకోవటం మంచిదే, కానీ ఇక్కడ వారు ఎక్కడికి వెళుతున్నారు? చనిపోతున్నారు, పోతున్నారు, చనిపోతున్నారు. ఈ పోయే మాట ఏంటి? దీని యొక్క భావన ఏంటి? చనిపోయాడు, చచ్చిపోయాడు, ఎక్కడికి పోయాడు అని ఆ అర్థాన్ని మర్చిపోయి బ్రతుకుతున్నారు. కాలముతో పాటు రాజీ అయిపోతున్నారు. ఏమండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిలులో ప్రసంగి 12వ అధ్యాయము 7వ వచనములో, మొన్నైనది ఎనగటి వలె భూమికి చేరును, దాన్ని దయచేసిన ఆత్మ దేవుని వద్దకు చేరుతుంది అని మనకు తెలియజేయబడుతుంది. అయితే దేవుని దగ్గరికి చేరును అన్న ఆ మాట కొంచెం ఆలోచించాలి. డైరెక్ట్గా దేవుని వద్దకు చేరుతున్నారా అంటే కాదు, మధ్యలో ఒక తీర్పు ఉన్నది. దీన్నే ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనములో ద్రవల సింహాసనం తీర్పు అన్నది బైబిల్ గ్రంథం. ఆయన సముఖమందు, ఆయన సముఖము నుండి ఆకాశము భూమి నిలవలేదట, వాటికి చోటే ఉండదట. ఏమండి, ఆ ప్రచండమైన కోపమును తాలుకోవటము భూమియు ఆకాశము వల్ల కాదట, ఆయన సముఖము అందు నుండి పారిపోతాయట. అంటే ఎంత ప్రళయముతో ఉన్నా, ఎంత ఉగ్రుడై ఉన్నాడు భగవంతుడు. ఏమండి, ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, చనిపోతున్న వారు ఎక్కడికి వెళుతున్నారో తెలుసా? హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 27వ వచనములో, మృతులైన వారు ఒకేసారి మృతులైతారు, మృతులైన వారు అటు తర్వాత లేపబడతారు, అనగా తీర్పులోకి వెళ్ళిపోతారట. తీర్పులు జరుగుతాయట, జడ్జిమెంట్లు జరుగుతాయి. దాన్నే ప్రకటన గ్రంథము 20:11వ వచనములో ద్రవల సింహాసన తీర్పు అన్నారు. ఈ ద్రవల సింహాసన తీర్పులోకి ఎవరు వస్తారు? భూమి మీద ఉండగానే దేవుని సువార్తని ఈ కరుణాకరు సుగుణ, రాధా మనోహర్ దాసు, బోకర లలిత కుమారు వీరు ఎలాగైతే దేవుని సువార్తని అడ్డగిస్తూ ఉన్నారో, దేవుడంటే భయం లేకుండా కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధించుకుంటున్న ఆ భగవంతుణ్ణి దూషిస్తూ ఉన్నారో, ఏమండి, వీళ్ళలాంటి వారే మరణమైన వారు ఇక్కడ దేవుని సముఖమందు ఆయన ఎదుట నిలబడతారట. అటు తర్వాత గ్రంథములు ఇప్పబడతాయట. జీవగ్రంథమందు అనే ఒక గ్రంథము ఆయన సముఖమందు ఇప్పబడుతుంది. ఆ గ్రంథములో ఎవరి పేరు రాయబడలేదు, వారు అగ్నిగుండానికి నెట్టవేయబడతారు. దానికి కూడా ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 9వ వచనము 10వ వచనము, ఆయన తన యొక్క చేతులతో అగ్ని గుండాలకి నెట్టివేస్తాడట. ఎందుకు ఏమండి, ఎన్నో సంక్రాంతులు పెద్దలని జ్ఞాపకం చేసుకోవటానికే ఎన్నో సంక్రాంతులు జరిపించుకుంటున్నాం. కాలముతో రాజీ బతుకుతున్నాడు మానవుడు. ఇలాంటి వ్యక్తుల కళ్ళు తెరిపించాలని ఈరోజు ఈ నా కౌంటర్, ఈ నా సందేశం. మరి ఎక్కడైనా మారుతారని, మార్పు చెందుతారని ప్రభువని యేసు క్రీస్తు వారు ఎన్నో సంక్రాంతులు పోతున్నాయి, గడిచిపోతున్నాయి, కాలముతో రాజీ బతకకూడదు అన్నదే నా యొక్క పాయింట్. చనిపోతున్న వారు ఎక్కడికి వెళుతున్నారు అంటే తీర్పులోకి వెళుతున్నారు. ఎందుకు అంటే వారు భూమి మీద ఉండగానే దేవుడు అంటే భయము లేకుండా బతికిన వారును, దేవుని మీద తిరుగుబాటు చేసిన వారును, దేవుని బిడ్డల మీద దూషణలు, నిందలు, రకరకాలైన పరిస్థితులు కల్పించిన వారందరూ ఈ యొక్క ద్రవల సింహాసన తీర్పులోకి వస్తారు. కనుక యోగి ఏమన్నా ఒక మాట అన్నాడు, పితరులను తలబోసి పిండములుగా చేసి కాకులకు పెట్టు గాడిదల్లారా అన్నాడు. పియ్యి తినే కాకి పితరుడెట్టాయరా, పియ్యి తినే కాకి పితరుడెట్టాయరా, విశ్వదాభిరామ వినురవేమా.
అంటే కాకి చండాలమైనదంతా కూడా తీసుకుంటుంది. అలాంటి కాకిలాగా ఉన్నాడా మీ పితరుడు? అయితే చనిపోయిన వ్యక్తి ఒకడైతే ఎన్నో కాకులు వస్తాయి కదా, మరి ఆ కాకుల్లో ఎవరు అని ఆయన సమాజమును ప్రశ్నిస్తూ ఉన్నాడు. కనుక మీ యొక్క జీవితాలు మార్పు చెందాలి. మీరు కాలముతో రాజీ అయి బ్రతుకుతూ ఉన్నారు. ఏదో అందరూ బతుకుతున్నారు, మేము బతుకుతున్నామని అంటే బతుకుతున్నారు. కానీ చనిపోతున్న వాడు ఎక్కడికి వెళుతున్నాడు? మన పరిస్థితి కూడా అదే కదా. మరి మన కళ్ళ ముందులనే ఎంతోమంది కాలగర్భములో ఊరు ఉత్తరాలు పెట్టబడ్డారు. మరి మన పరిస్థితి ఏంటి? మోక్షం చేరేది ఎలాగా అని ఆ గ్రహించే ఒక్కరికన్నా లేదు. ఎందుకో తెలుసా? మూఢ నమ్మకాలు, మూఢ ఆచారాలు, ఆ మూఢ అర్థములోనే అలాగనే వాటితో రాజీ అయిపోతున్నారు. ఇందు నిమిత్తమే ఇలాంటి వ్యక్తులందరూ కూడా, దేవుని మీద తిరగబడుతున్న వారందరూ కూడా రేపు ద్రవల సింహాసన తీర్పులోకి వస్తారు. మీరు ఊహించరు. ఆ రోజున భూమి మీద ఉండగానే ఎన్నో అవకాశాలు ఇచ్చారు, మీరు మారతారని ప్రభువు వారు. కానీ మీరు మారలేదు. ఆ రోజు మీరు అడుగుతారు ఏమని తెలుసా? ఒక్క అవకాశం ఏమని అడుగుతారు. అప్పుడు దేవుడు అంటాడు, నవ్వెదను, అపహాసం చేస్తాడు దేవుడు కూడా అని లేఖనాలు ఘోషిస్తూ ఉన్నాయి. మరి ఎన్నో సంవత్సరాలు మనుషుల చేత కల్పింపబడిన పండగలన్నీ తరిగిపోతున్నాయి. కానీ జీవితాలు మారాయా? జీవితాల్లో మనశ్శాంతి ఉందా? జీవితంలో హృదయములో మనశ్శాంతి ఉన్నదా? లేదు కదా. మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుందంటే భగవంతుని దగ్గర దొరుకుతుంది. ఈ యొక్క సంక్రాంతి పండగ రోజున మరి మీ అందరికీ సృష్టికర్త మీతో మాట్లాడుతున్నాడు. ఆత్మ చెప్పు సంగతులు చెవిగలిగిన వాడు వినుగాక. ఇకనైనా మారండి, మారు మనసు పొందండి, మార్పు చెందండి. కాలముతో రాజీ బతకవద్దు. చనిపోతున్నవాడు ఎలాగ పోతున్నాడు, ఎక్కడికి పోతున్నాడు, ఎందుకు పోతున్నాడు అనేది సక్కరమైన స్టేట్మెంటు దేవుడే మనతో మాట్లాడుకున్నాడు. మీరు భూమి మీద ఉండగానే మార్పు చెంది ప్రభువులందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాలకి సమాధానము, శాంతి అనుగ్రహింపబడును గాక.
మీ కుటుంబాలకి రక్షణ కలుగునుగాక. మీ కుటుంబాల్లో ఎందరినైతే కోల్పోయారో వారందరికీ కూడా మరి ఇదిగో వారు ఏ స్థానాల్లో ఉన్నారో, యేసు ప్రభు వారిని నమ్ముకున్న వాళ్ళైతేనేమో మరి పరదేశికి చేర్చబడతారు. రెండు స్థలాలు ఉన్నాయి, ఒకటేమో మోక్షము, మరొకటే పాతాళం. యేసు ప్రభు వారిని తృణీకరించిన వారందరూ కూడా పాతాళానికి చేర్చబడతారు. ఈ రెండు స్థలాలు తప్పితే ఏ స్థలము లేదండి. మనుషుడు చనిపోయిన తర్వాత మరి రెండు స్థలాలకు వెళుతుంది ఆత్మ. ఒకటి మోక్షము, లేక పాతాళము. నీవు పాతాళము పోకూడదు అంటే భూమి మీద ఉండగానే నీవు రక్షణ పొందాలి. పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందితే ఖచ్చితంగా మీ అందరికీ ఆయన మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడునుగాక. మీరు తీర్పులోకి రాకుండా ఉందురుగాక. ప్రభువారే మీకు సహాయము చేయునుగాక.